వార్తలకు స్వాగతం. మీరు చూస్తున్నారు ఇందూరు మిర్రర్. చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
dichpally మండల కేంద్రంలో వివిధ పార్టీల ఆధ్వర్యంలో బంద్ విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శకరికొండ కృష్ణ, న్యూ డెమోక్రసీ నాయకులు జేపీ గంగాధర్, వాసరి సాయినాథ్, ప్రజాపంథ నాయకులు బి మురళి మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కొరకు బీసీ సంఘాలు ఇచ్చిన బంద్ పిలుపులో భాగంగా dichpally మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, వ్యాపార సముదాయాలు బంద్ చేయడం జరిగింది. కొందరు వ్యాపారస్తులు బంద్కు మద్దతుగా ముందుగానే బంద్ పెట్టుకున్నారు. telangana రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానించింది. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతాన్ని చట్టంగా జీవో తొమ్మిదిని విడుదల చేసింది. బీసీలకు స్థానిక సంస్థలతో పాటు విద్యా, ఉద్యోగ రిజర్వేషన్లో నలభై రెండు శాతం చేయడాన్ని జీర్ణించుకోలేని జాగృతి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కొందరు వ్యక్తులు హైకోర్టుకు పోగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చెల్లదు అని కొన్ని వారాలు హైకోర్టు స్టే ఇచ్చింది. స్టే ఇవ్వడాన్ని నిరసిస్తూ telangana రాష్ట్రంలోని అన్ని బీసీ సంఘాలు అక్టోబర్ పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ను ప్రకటించాయి. రాష్ట్ర బంద్ను ప్రకటించాయి. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా బీసీలను రిజర్వేషన్లు, విద్యా, ఉద్యోగాలు రాజకీయంగా నలభై రెండు శాతం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్లను అమలు చేయాలని బంద్కు మద్దతు తెలుపుతూ రాష్ట్రంలోని రైతులు, ప్రజలు, విద్యార్థులు, ప్రజాస్వామికవాదుల మేధావులు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పద్మారావు, సాయన్న, లింగం, నరసయ్య, అంజన్న నాయకులు, న్యూ డెమోక్రసీ నాయకులు దాస్, ప్రజాపంథ నాయకులు మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అరే ఇటు రండి, బంద్ చేస్తాను. అరే ఇటు రండి, బంద్ చేస్తాను. బంద్ చేయమా?
కాలేజ్ బందే ఉంది కదా.
బందే ఉందా? అరే ఇటు రండి, బంద్ చేస్తాను.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
సరైనది కాదు. ఇది ప్రజల మనోభావాలతో ఆటలాడుకోవడమే. ఎందుకంటే ఈరోజు రిజర్వేషన్ ఒకటి కల్పించి మళ్ళా దాన్ని క్యాన్సిల్ చేస్తే దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న కొందరు నాయకులు కూడా చాలా ఇబ్బందులకు పాలవుతున్నారు. కాబట్టి అవేమీ చేయకుండా మీరు చట్టసభలో చట్టం తీసుకురాకుండా ఊరికైనా నలభై రెండు శాతం వచ్చేసింది వచ్చేసింది అని అనుకోవడం ఇది మూర్ఖత్వము. ఎందుకంటే ఇది చట్టసభలో ఖచ్చితంగా తీర్మానం చేయాలా, నలభై రెండు శాతం కల్పించాలా, లేదంటే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున ముందు ముందు అనేక పోరాటాలు చేస్తాం. బీసీలకు మేము వెన్నంటూ ఉండి బీసీ ఐక్య ఉద్యమాన్ని తీసుకొచ్చి అవసరమైతే dichpally మండల కేంద్రం ఒక ఐక్య కార్యాచరణ కమిటీ వేసి ఆ కార్యాచరణ
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలని వామపక్ష పార్టీలు అట్లాగే బీసీ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో dichpally కేంద్రంలో సంపూర్ణ మద్దతు చేయడం జరిగింది. ఈ సంపూర్ణ మద్దతులో వ్యాపారస్తులు కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. కొన్ని దగ్గర చిన్న చిన్న మాటలతో కూడా బంద్ చేసుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించి ఎన్నికలకు వెళ్ళాలన్న ఆలోచనతో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించినట్లు నాటకమాడి ఇక్కడ బీసీలను మాత్రం చాలా విపరీతంగా మోసం చేస్తున్నాడు. కావున బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించాలని, లేని పక్షంలో బీసీలందరూ ఒక్కటై పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు.
జై బీసీ, జై బీసీ. ఈరోజు అఖిలపక్ష పార్టీలన్నీ కలిసి మరి ఏదైతే bc bandhకు పిలిపించినాయో దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతూ కేటీఆర్ గారు ప్రకటించిన సందర్భంగా ఈరోజు dichpally మండల కేంద్రంలో మరి అలా ఐఎఫ్టియు నాయకులు, పీడిఎస్యు నాయకులు, సిపిఐఎంఎల్, సిపిఐ ప్రజాప్రాంత నాయకులు అందరం కలిసి కూడా ఈరోజు స్వచ్ఛందంగా వ్యాపార సంస్థలు మూసివేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా bc bandhకు సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము అవలంబిస్తున్నటువంటి కుటిల నీతి బీసీ ప్రజలందరూ కూడా చేస్తున్నారు కాబట్టి మరి ఏదైనా కానీ బీసీలకు న్యాయమైన కోరిక తీర్చాలా, అది రాష్ట్ర ప్రభుత్వం దగ్గరనే ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము చట్టపరంగా చేసి దీన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి మరి అలాగే కేంద్రానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మరి వీళ్ళిద్దరు ఆడుతున్న నాటకం ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మరి దాంట్లో భాగంగానే నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకుండా కల్పిస్తున్నామని మా మాటలు కళ్ళబొల్లి మాటలు చెప్తూ మరి ఈరోజు వా ఏదైతే ప్రభుత్వం ఉందో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామన్నారు. అలాగే బీజేపీ నాయకులు కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామన్నారు. మరి ఒక బీసీ బిడ్డగా నేను అడుగు ఆవేదన వ్యక్తం చేస్తుంది ఏంటంటే, మేమందరం పోయి ఎవరిని అడగాలి, ఈ రిజర్వేషన్ను ఎవరిని ఇవ్వమని అడగాలి? మీరు మీరు కొట్లాడుకుంటే మరి బీసీ బిడ్డలు అన్యాయం అయిపోతారు కాబట్టి దీనిపై ప్రజలందరూ కూడా ఉగ్రరూపం దాల్స్తారు. రాబో స్థానిక ఎలక్షన్లో మరి మిమ్మల్ని మట్టి కరిపించే రోజులు దగ్గరనే ఉన్నాయి. ప్రజలందరూ కూడా మళ్ళా కేసీఆర్ పక్షాన, టీఆర్ఎస్ పక్షాన నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. దీన్ని మీరు అందరూ కూడా గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఏది ఏమైనా కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా మరి రాబో రోజుల్లో బీఆర్ఎస్ పార్టీతోటి సాధ్యమవుతుందని చెప్పేసి కేటీఆర్ గారి ఆధ్వర్యంలోనే ఇది సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను.